బీహార్ ఎన్నికలు ఎవరిని ఎఫెక్ట్ చేయబోతున్నాయి? రాహుల్ ప్రయత్నాలు సాకారం అయినట్లుగా భావించాలా? ఎలా చూడాలంటారు?
ఎస్ అండి, ఇప్పుడు బీహార్లో ఫస్ట్ పేజ్ ఎలక్షన్స్ ముగిసింది. మొత్తం రెండు వందల నలభై మూడుకు నూట ఇరవై ఒక్క సీట్లకి ఫస్ట్ పోలింగ్ అయింది. రెండోది నవంబర్ పదకొండున మనకు జరగబోతుంది. ఇప్పటికే ఒపీనియన్ పోల్స్ అనేది బయటికి రావడం జరిగింది. ఇందులో ఏంటంటే కొంతమంది అంటున్నారు, ముఖ్యంగా bjp నేతృత్వంలోని ఎన్డీఏ అంటే జ జనతాదళ్ యునైటెడ్, నితీష్ కుమార్ నేతృ నితీష్ కుమారు bjp, చిరాగ్ పాస్వాను ఈ లోక్ జనశక్తి పార్టీ, వీళ్ళు కలిసి ఉండే కూటమికి అధికారం వచ్చి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. కానీ అక్కడ ఇంకోటి congress నేతృత్వంలోని ఇండియా గ్రూప్ ఏం మాట్లాడుతుంది, ఏది జేడీ రాష్ట్రీయ జనతాదళ్, ఆర్జేడీ, Congress, ఇవి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఏంటంటే అధికారం మాది రాబోతుందని మాట్లాడుతున్నారు. కానీ అక్కడ బీహార్ యొక్క the politics and dynamics of the Bihari politics మనం గమనిస్తే అక్కడ చాలా ఉత్కంఠ భరితంగా ఎలక్షన్ జరుగుతుంది. ఎందుకంటే బీహార్ చరిత్రలోనే అత్యధిక పోలింగ్ నమోదవడం అంటే అరవై నాలుగు పాయింట్ ఆరు ఆరు శాతం పోలింగ్ నమోదవడం బీహార్ చరిత్ర అనమాట. ఒక రకంగా చరిత్ర సృష్టించినట్టు. ఎందుకు పీపుల్ అంత ఓటింగ్లో పాల్గొన్నారంటే ఇప్పటివరకు బీహార్ పరిస్థితి దారుణం అండి. అంటే బీహార్ అంటే నేను చెప్తున్నాను కాదండి, you know Bihar అంటే భారతదేశ సంస్కృతికి ఒక పెద్ద మూలం. అక్కడ హరప్పా, మొహంజదారో, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ లాగా బీహార్ అనేది చాలా ప్రధానం. ఎందుకంటే the great Magadha సామ్రాజ్యం అక్కడ పుట్టింది. మగధ మా మౌ తర్వాత మౌర్యాస్ రావడం జరిగింది. ఇప్పుడు బీహార్ పాటలీపుత్ర, అదే పాట్నా దగ్గరే మన the greatest empire అశోకుడు, ముందు మౌర్య చంద్రగుప్తుడు, తర్వాత అంతకుముందు ధనానంద, తర్వాత మగధ సామ్రాజ్యాలు పుట్టినాయి అక్కడ. అంటే India the great empire, India greatest country అక్కడే ఫామ్ అయింది. మనం అఖండ భారత్ అనేది అక్కడే ప్రారంభమైంది బీహార్ అనమాట. అంటే భారత రాజకీయాలకి పునాదులు అంటే బీహార్. తర్వాత ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో కూడా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అంటే అత్యున్నతమైన నాయకులు అక్కడ రావడం జరిగింది. గాంధీ ఉద్యమం అక్కడి నుంచే మొదలైంది, అత్యంత చంపారన్ మూమెంట్ నుంచి చాలా కీలక పాత్ర పోషిస్తే. మరి అంతటి ఘన చరిత్ర గల బీహార్, బుద్ధుడు పుట్టిన నేలలో, అహింసాత్మకమైన మేన నేలలో స్వతంత్రం వచ్చిన తర్వాత బీహార్ పరిస్థితి హింస, హింసకి ప్రతిరూపం. అదేంటంటే బుద్ధుడే పుట్టిన గయా, బుద్ధుడే ఎన్లైటన్మెంట్ అయిన గయా వెళ్తే, బుద్ధగయ వెళ్తే ఎముకలు మూటలు కట్టి కనిపించే పరిస్థితి అక్కడ ఉందన్నమాట. దారుణమైన పరిస్థితి, చీకటి అంటే డార్కెస్ట్ ఎరా నడిచింది లాలూ ప్రసాద్ యాదవ్ అంతకు ముందున్న. మరి మూ ఇప్పుడు నితీష్ కుమార్ గత పదిహేను సంవత్సరాలుగా ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. మరి లాలూ ప్రసాద్ యాదవ్ పెట్టిన ఈ దాన్ని ఏమంటారు డార్క్ ఎరా అని, ఈ పొలిటికల్ దారుణమైన చరిత్రను మార్చాడంటే ఆయన ఏం మార్చలే. ఇప్పటికి కూడా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అభివృద్ధిలో బీహార్ అట్టడుగున ఉంటుంది ఏ ప్రామాణికంగా చూసినా. ఇప్పటికీ హత్యలు, మానభంగాలు, దారుణమైన మర్డర్లు, ఇవి కబ్జాలు, కుల వివక్షతలు, మత మత మతోన్మాద రాజకీయాలు, ఇవన్నీ బీహార్లో ఏమీ మారలే. కానీ ఇప్పుడు బీహార్కు ఒక అవకాశం వచ్చింది. అదేంటి? ఎంటైర్ నేషన్ దాని మీద దృష్టి కేంద్రీకరించింది. ఎంటైర్ రాహుల్ గాంధీ అక్కడే, మోడీ అక్కడే. ఇప్పుడు బీహార్ ఎలక్షనే దేశంలో తర్వాత జరగబోయే లోక్సభ ఎన్నికలకి పునాది అవ్వబోతుంది. ఎందుకంటే యూపీ తర్వాత ఎక్కువ అక్కడ లోక్సభ సీట్లు ఉన్నాయి కాబట్టి బీహార్లో ఎన్నికల వేడి ఎక్కువ ఉంది. ఎంటైర్ నేషన్ అక్కడ గ్లేర్ ఉంది, ఎంటైర్ నేషన్ అక్కడ గమనిస్తుంది. కాబట్టి ఎక్కువగా అతి చేయడానికి లేదు. కాబట్టి నితీష్ కుమారా లేదా తర్వాత జ రాష్ట్రీయ జనతాదళ అధ్యక్షుడా ఈ ప్రై చీఫ్ మినిస్టర్ అయ్యే దాంట్లో సమరంలో రాహుల్ వర్సెస్ మోడీ. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందంటే బీహార్లో యాంటీ ఇన్కంబెన్సీ ఉంది నితీష్ కుమార్. నితీష్ కుమార్ హెల్త్ బాగాలేదు. తర్వాత పీకే అక్కడ నితీష్ కుమార్ని సావ బాదినట్టు ఆయన చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారి సిర్ వివాదం అనేది అక్కడ తీసుకురావడం జరిగింది. Supreme Court of India Election Commission ముట్టికాయలేట అరవై ఆరు లక్షల ఓట్లు తీసిన ఓట్లని మళ్ళీ అక్కడ పెట్టడం జరిగింది. ఇది కాంగ్రెస్కి చాలా హైలీ అడ్వాంటేజ్ అవబోతుంది. తర్వాత రీసెంట్గా bjp అక్కడ ఏంటంటే ఒక పథకం ద్వారా రెండు వేలు వెయ్యి రూపాయలు అనేది అక్కడ వేయడం జరిగింది అకౌంట్లో. అదేమన్నా ఏమైనా ఎక్కువగా ప్రయోజనం ఉంటుంది అనుకోవచ్చు. తర్వాత అక్కడ మోడీ ఎన్నికల ప్రచారం, యోగి ఆదిత్యనాథ్ ఇవంతా ఉంది. కానీ ఒక గాలి మాత్రం, విండ్స్ మాత్రం టువర్డ్స్ congress, టువర్డ్స్ ఇండియా గ్రూప్కు ఉందన్నట్టు అక్కడ గమనిస్తే మనకు అర్థమవుతుంది. అందుకని రాహుల్ గాంధీ చాలా ఉత్సాహంగా అక్కడ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సిరి వివాదంలో సుప్రీంకోర్టు ఇంటర్వెన్షను అది bjp కి ఒక తిరుగులేని పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. గత పదిహేను సంవత్సరాల్లో నితీష్ కుమార్ ఇప్పుడు మళ్ళీ చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ ఆయన ఆయన యొక్క పనితీరు మీద యాంటీ ఇన్కంబెన్స్ అంటే వ్యతిరేకత అనేది ఇటు కాంగ్రెస్కి పూర్తిగా లాభించే అవకాశం మనం చెప్పుకోవచ్చు. తర్వాత congress కూడా అంటుంది కొత్త జనరేషన్ రాబోతుంది, ఇక బీహార్ డార్క్ ఎరాలోంచి బయటపడేది. ఇక బీహార్ నుంచి, బీహార్ అంటేనే మైగ్రేషన్ అండి, అందరూ వలసల రాష్ట్రం అనమాట. బీహార్ అంటే ఇటు మహారాష్ట్ర, అటు పంజాబ్, హర్యానా, ఇటు ఆంధ్రప్రదేశ్, ఇటు సౌత్ ఇండియా, తమిళనాడు, కర్ణాటక వస్తారు. బీహార్ అంటేనే వలస కార్మికులు ఎక్కువ ఉంటారు. ఆ బీహార్ల మీద ఎక్కడికక్కడ అటాక్లు అవుతూ ఉంటాయి. ఇప్పుడు congress ఏమంటుందంటే ఆర్జేడీ అసలు ఇంకా బీహార్ వలసలకు వెళ్ళవలసిన అవసరం లేదు, మమ్మల్ని గెలిపించండి అని అద్భుతమైన మేనిఫెస్టో, ఉచితాలు ఎక్కువ ప్రకటించారు వాళ్ళు, ఉచితాలు భయంకరంగా ప్రకటించారు. సో ఈ ఇంపాక్ట్తో కాంగ్రెస్కి అక్కడ విన్నొచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయనేది ఇక్కడ విశ్లేషణాత్మకంగా మనం ఈజీగా చెప్పొచ్చండి ఈ విషయం.